చేయడానికి చాలా ఈజీగా అండ్ క్విక్ గా అయిపోయే రెసిపీ పప్పు చారు. సో మరి సింపుల్ గా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే కుక్కర్ లో వన్ కప్ కందిపప్పు కడిగి వేసుకుని రెండు కప్పులు వాటర్ వేసేయాలి. అందులోనే మీడియం సైజ్ ఆనియన్, ఒక టమాటో, ఇంకా త్రీ పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఉప్పు, పసుపు, కారం వేసి ఒకసారి మిక్స్ చేసుకుని కొంచెం ఆయిల్ వేసి విజిల్ పెట్టేసి మీడియం ఫ్లేమ్ లో త్రీ టు ఫోర్ విజిల్స్ వస్తే చాలు. ఈలోపు నిమ్మకాయ సైజ్ అంతా ఉన్న చింతపండుని తీసుకుని ఒకసారి క్లీన్ చేసుకుని దాంట్లో వాటర్ వేసి పక్కన పెట్టేసుకోవాలి. త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చాక పక్కకు తీసుకొని పప్పు గుత్తుతో మెదుపుకోవాలి. ఇప్పుడు చింతపండు రసంని కూడా వేసేసి కావాల్సినంత వాటర్ వేసుకుని సాల్ట్ ని కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. అలా కొంచెం సేపు మరిగించిన తర్వాత చిన్న సైజ్ బెల్లం ముక్క వేస్తే ఫ్లేవర్స్ అన్ని బ్యాలెన్స్ అవుతాయి. అది కూడా వేసేసాక కొంచెం సేపు మరిగించి పక్కకు తీసేసుకోవడమే. ఇప్పుడు తాలింపు కోసం కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని మీకు కావాలంటే ఇంగువ కూడా వేసి తాలింపు పెట్టేయడమే. అంతే, ఈజీ అండ్ క్విక్ గా పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.